మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన మలుపు టీవీ అధినేత షేక్ జైనుల్ శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకల ప్రచార కార్యక్రమానికి మీడియా ప్రతినిధులు హాజరుగా సహచర మీడియా ప్రతినిధులతో పాటు అక్కడ ఉన్న ఇస్కాన్ నిర్వాహకులు ఎంతో ప్రేమతో హిందుత్వానికి ప్రతీకగా నిలిచిన రామాయణం అనే గ్రంథం అందించగా ఎంతో సంతోషంగా స్వీకరించారు. ఈ దృశ్యాలు మలుపు టీవీలో చూస్తున్నారు.
మేము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం తరపున, ఇస్కాన్ తరపున మిమ్మల్ని అందరినీ ఆహ్వానించాము. ఇందు సమావేశం ఏమనగా, శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు 16వ తేదీ శనివారం సాయంత్రం 4:30 నుంచి కార్యక్రమాలు. ఇందుకు గాను హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇతర సోదర సోదరీమణులందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, ఈ కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా 40,000 మందికి కృష్ణ బలరాముల దర్శనానంతరం ప్రతి ఒక్కరికి కూడా వెన్న లడ్డు ప్రసాదం మరియు సంపూర్ణ అన్నప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేయడం.